ఎట్లు బాగా చాలా వేగంగా వస్తున్నాయండి బాబు. దయచేసి చీకటి పడుతుంది కాబట్టి కొంచెం తొందరగా మీరు దూరంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి బాబు. తర్వాత బండి దండ సూరవరం బాబు, అరసోత నాయుడు దండ సూరవరం బాబు. లైట్ ఫెయిల్ అయిపోతుంది, దయచేసి కమిటీ వారు సహకరించవలసిందిగా కోరుతున్నాం. కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నామండి బాబు. బాబు లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి ఎంత నాగలి బాబు. మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ అడుగు పెట్టేయండి వలంపూడి నాయుడు గారి ఎద్దులు. అలాగే దండసూర అశోక నాయుడు బాబు, అశోక నాయుడు ఎట్లు ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. బాబు అర్ధవత నాయుడు దండసూరవరం బండి రెడీ కూడా రావాల్సిందిగా కోరుతున్నా. ఎట్లు తీసుకురావాలి, దయచేసి కమిటీ వారు సహకరించండి బాబు. రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉందండి. అరసోత నాయుడు దండసరోవరం బండి తర్వాత శ్రీ పైడితల్లి అమ్మ తల్లి శ్రీ రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ వదిలిపెట్టేయండి వలంపూడి. తర్వాత బండి దండు అరసోత నాయుడు దండసరోవరం బాబు. తర్వాత బండి అరసోత నాయుడు దండసరోవరం. తర్వాత బండి సీతారామాంజనేయ పైడంపేట. తర్వాత బండి అరసోత నాయుడు దండసరోవరం బాబు. ఎట్లు తీసుకొచ్చేయాలి, దయచేసి కమిటీ వారు సహకరించండి బాబు. మూడో రౌండ్ పూర్తి చేసుకొని రెడీగా ఉన్నాయండి. వలంపూడి నాయుడు ఏడవ సత్యబాబు వలంపూడి వారి బండి అండి. తర్వాత బండి అరసోత నాయుడు దండసరోవరం. సార్.